హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగానే ఉన్నాము. ఈరోజు వీడియోలో అయితే prawns curry recipe చూసేద్దామండి. తక్కువ మసాలాలతో ఎక్కువ గ్రేవీ వచ్చే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ప్రాన్స్ ఈ విధంగా పీల్ అవుట్ చేసేసి పసుపు ఉప్పు వేసి నీట్గా క్లీన్ చేసేయాలండి. మీకు తెలిసిందే కదా ప్రాసెస్. నెక్స్ట్ అయితే దీనికి ఉండే బ్లాక్ వెయిన్ పార్ట్ను కూడా తీసేయాలండి. పిన్తో కానీ నైఫ్తో కానీ కట్ చేసే విధంగా, అదంత హెల్దీ కాదనమాట. ప్యాన్లో ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేయడమేనండి. కరివేపాకు ఉంటే వేసుకోండి, నేను వేయలేదు లేదని. ఈ ఫ్రై అవుతూ ఉండగా మసాలాకి ఏం కావాలో చూద్దాము. అల్లం ముక్కలు, అలానే వెల్లుల్లి, ఇంకా అనాస పువ్వు ఒకటి, 5 లవంగాలు, 2 ఎలాచి, ఒకటి చిన్నది దాల్చిన చెక్క, ఇవి వేసేసి మిక్సీ చేసేయాలి ప్యూరీలాగా. చేసేసి వేగిన ఉల్లిపాయల్లో ఈ మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అది వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక క్లీన్ చేసి పెట్టిన ప్రాన్స్ అయితే ఇందులో వేసేసుకోవడమే. వేసేసి కొద్దిగా ఆయిల్లో కొంచెం హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, నీచు వాసన పోయేంత వరకు. నెక్స్ట్ అయితే కాసేపు మూత అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి రొయ్య అనేది కొద్దిగా చిన్నదయ్యిందంటే దగ్గరగా అయ్యిందంటే ఒక హాఫ్ ఉడికిందండి. ఇదే స్టేజ్లో ఒక టొమాటో అయితే వేయాలి. హాఫ్ కేజీ ప్రాన్స్కి మెజర్మెంట్ అండి నేను మీకు చూపిస్తున్నది. నెక్స్ట్ అయితే టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. పెట్టుకొని కొంతసేపు మగ్గిన తర్వాత సఫిషియంట్ వాటర్ అయితే పోసుకోండి. అందులో ప్రాన్స్ ఈజీగానే కుక్ అయిపోతాయండి, కానీ కొంచెం అటు ఇటుగా మనం కుక్ చేసామంటే నీచు స్మెల్ అది పోదన్నమాట. ఇంకా ఏంటంటే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో సీ ఫుడ్ కాబట్టి మనం వాటర్ అయితే కొద్దిగా యాడ్ చేసుకొని అందులో ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయండి. నేనైతే ఈ విధంగా దగ్గరగా అయ్యేంత వరకు ఈ కన్సిస్టెన్సీలో కుక్ చేశాను అనమాట. ఫైనల్గా prawns curry అయితే రెడీ అయిపోయిందండి. లెస్ స్పైసీ అని చెప్పొచ్చండి. స్పైసీగా ఉండదు, కానీ చాలా కమ్మగా ఉంటుందన్నమాట. మసాలాలు మనకి గొంతు మంట పుట్టేంత విధంగా కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మనం రైస్లో కలుపుకొని తింటే చాలా టేస్ట్ బాగుంటుందండి. పిల్లలకు కూడా పెట్టొచ్చు. ఇది అంత స్పైసెస్ లేవు కాబట్టి ఇందులో గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. అట్ the same time రైస్లో కలుపుకొని తింటే మనకి ఈ విధంగా ఉంటుందండి. దాని కన్సిస్టెన్సీ అనేది దగ్గరగా అన్నమాట, గ్రేవీగా వాటరీగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో చేశాను నేనైతే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ. Please do follow for more videos.